Hi, hello, very good morning. Welcome to J24 News. So ఈ గుడ్ మార్నింగ్ తెలంగాణ ప్రోగ్రాంలో కొన్ని గ్యాప్స్ వస్తున్నాయండి ఆఫ్టర్ my surgery. So నాకు హెల్త్ ఇష్యూస్ కాన్షియస్గా లేకపోవడం వలన డైలీ మీ ముందుకు రాలేకపోతున్నాను. కాకపోతే ఈరోజు ఖచ్చితంగా రావాల్సిందే కాబట్టి, ఎందుకంటే ఎంతగానో ఎదురు చూసిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు నిన్న వచ్చేసాయి 14 నవంబర్ రోజున. మనం అనుకున్నట్టుగానే J24 News చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. దాని వివరాల్లోకి వెళ్ళే ముందు ఈరోజు వార్తలు చూసుకుందాం. ప్రధానంగా ఈనాడు వార్త చూసుకుంటే, విజయ హస్తం, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ కే పట్టం. 24,729 ఓట్ల ఆధిక్యంతో విజేతగా నిలిచిన నవీన్ యాదవ్, సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టలేకపోయిన భారస, డిపాజిట్ కోల్పోయిన భాజపా. భారస సిట్టింగ్ స్థానాన్ని ఉంచుకోకపోయింది అండ్ భాజపా డిపాజిట్ కూడా రాలేదని ఈనాడులో పత్రికలో రాశారు. అది J24 News ముందే చెప్పింది, బీజేపీకి డిపాజిట్ కూడా రాదు, బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉంటుంది అని చెప్పింది. అదే విధంగా ఫలితాలు వచ్చాయి. అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ ఉప ఎన్నిక ఎంతో ఉత్కంఠకు తెరదీయగా ఫలితం తొలి రౌండ్ నుంచే ఏకపక్షంగా సాగింది. ముందస్తు సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలకు అందనంతగా తిరుగులేని ఆధిక్యం సాధించింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 24,729 ఓట్ల ఆధిక్యంలో భారత అభ్యర్థి మాగంటి సునీతా గోపీనాథ్ పై ఘన విజయం సాధించారు. దాదాపు 12% ఓట్ల ఆధిక్యం లభించింది. ద్వితీయ స్థానంలో భారస నిలవగా భాజపాకు డిపాజిట్ గల్లంతైంది. శుక్రవారం యూసుఫ్ గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో ఓట్ల లెక్కింపు జరిగింది. మధ్యాహ్నానికే పూర్తి ఫలితం వెల్లడైంది. ఈ ఎన్నికల్లో నోటా కలిపి 59 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ పలువురు నామినేషన్లు దాఖలు చేశారు. విస్తృతంగా ప్రచారం కూడా నిర్వహించారు. అధికార కాంగ్రెస్ పోస్టల్ బ్యాలెట్ రౌండ్ నుంచి ఆధిక్యాన్ని ప్రదర్శించింది. ప్రతి రౌండ్ కు ఆధిక్యం పెరుగుతూ అందనంత ఎత్తున వెళ్ళింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని 7 డివిజన్లలో 407 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఎన్నికల సంఘం ఓట్ల లెక్కింపునకు ఈసారి 42 టేబుళ్లను ఏర్పాటు చేసింది. సాధారణంగా అసెంబ్లీ ఎన్నికల్లో 14 టేబుళ్లను ఏర్పాటు చేస్తారు. 42 టేబుళ్లను ఏర్పాటు చేయడంతో 10 రౌండ్లలో లెక్కింపు పూర్తయింది. ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రారంభించారు. 101 పోస్టల్ బ్యాలెట్ తో కాంగ్రెస్ కు 18 ఓట్లు ఆధిక్యం వచ్చింది. మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో 101 అంటే 101 పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వచ్చాయండి. 101 పోస్టల్ బ్యాలెట్ వస్తే దాంట్లో 18 ఆధిక్యం, 18 లీడ్ లో కాంగ్రెస్ వచ్చినాయి. తర్వాత 1వ నంబర్ పోలింగ్ బూత్ నుంచి 42 నంబర్ వరకు ఈవీఎంలు లెక్కింపు జరిగింది. ఈ బూత్లు షేక్పేట్ డివిజన్ లోనే ఉన్నాయి. మొదటి రౌండ్ లో కాంగ్రెస్ కు 47 ఓట్లు ఆధిక్యం వచ్చింది. రెండో రౌండ్ లో షేక్పేట్ లో మిగిలినవి ఎర్రగడ్డలోనివి కలిపి మరో 42 ఈవీఎంలు లెక్కింపు జరపగా ఆధిక్యం 2995కు పెరిగింది. తర్వాత ప్రతి రౌండ్ లోనూ ఈ కాంగ్రెస్ దే పై చేయింది. తుది ఫలితం వెల్లడయ్యేసరికి 24,729 ఓట్ల ఆధిక్యం వచ్చింది. సిట్టింగ్ స్థానాన్ని భారాస కోల్పోయింది. గతంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని కూడా భారాస ఉప ఎన్నికల్లో కోల్పోయింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రస్తుతం కాంగ్రెస్ బలం 2కు చేరింది. భారాస నుంచి గెలిచి కాంగ్రెస్ కు మద్దతు ఇస్తున్న వారిలో దానం నాగేందర్ ఖైరతాబాద్, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, అరికెపూడి గాంధీ శేరిలింగంపల్లి, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఉన్నారు. వీరి పార్టీ మార్పు అంశం వివాదంలో ఉన్న విషయం తెలిసిందే. చూశారు కదా, ఇదే వార్త ఏదైతే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీ గురించి రాశారు. బీహార్ ఎన్నికల ఫలితాలు కూడా వచ్చాయి. బీహార్ రాష్ట్ర ఎన్నికలు, బీహార్లో ఎన్డీఏ ప్రభంజనం, బీహార్లో చారిత్రాత్మక విజయం, 202 స్థానాల్లో జయభేరి. నితీష్ కే పట్టం కట్టిన బీహారీ ఓటర్లు, తుడిచిపెట్టుకుపోయిన మహాగఠబంధన్, రఘుపూర్లో అతి కష్టం మీద గెలిచిన తేజస్వి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభంజనం సృష్టించింది. నితీష్ మోడీలు జోడీ సూపర్ హిట్ కొట్టింది. ఆ కూటమి ఊహించినంతగా ఎగ్జిట్ పోల్స్ కు అందనంతగా అప్రాహితగా విజయాన్ని సాధించి చరిత్ర సృష్టించింది. నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ 202 సీట్లతో అందనంత ఎత్తున నిలిచింది. ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠబంధన్ చావు దెబ్బ తీసింది. కేవలం 34 సీట్లతో కేవలం 34 సీట్లలో చావు తప్పుకున్నట్లు పోయినట్టుగా ప్రతిపక్ష హోదాకు అర్హత సాధించగలిగింది. ఇక సంచలనం సృష్టించిన మొత్తం 243 సీట్లలో పోటీ చేసిన ప్రశాంత్ కిషోర్ పార్టీ జన్ సురాజ్ అసలు ఖాతానే తెరవలేదు. ప్రశాంత్ కిషోర్ పార్టీ కూడా ఈ బీహార్ ఎన్నికల్లో పోటీ చేసింది. మొత్తం 242 స్థానాలకు పోటీ చేసి 43 స్థానాలకు పోటీ చేసి మొత్తం మేమే గెలుస్తున్నామని చెప్పిన ప్రశాంత్ కిషోర్ అసలు ఖాతానే తెరవలేదు. కొన్ని చోట్ల డిపాజిట్ కూడా ప్రశాంత్ కిషోర్ పార్టీకి రాలేదు అన్నట్టుగా వార్త రాశారు ఈనాడులో. సో బీహార్లో మొత్తం అసెంబ్లీ స్థానాలు 243 ఉంటే ఎన్డీఏ 202, మహాగఠబంధన్ 34, ఎంఐఎం 5, ఇతరులు 2. ఇండియా కూటమి మహాగఠబంధన్ ఇండియా కూటమి అక్కడ 34 స్థానాలు సాధించింది. ఎన్డీఏ 202 స్థానాలు, అదే ఎంఐఎం 5 స్థానాలు గెలిచింది అక్కడ. తెలంగాణ రాష్ట్రం తర్వాత ఎంఐఎం బీహార్లో తన ఐదుగురు ఎమ్మెల్యేని ఇక్కడ గెలుచుకుంది. ఇదే కాంగ్రెస్ జూబ్లీ హిల్స్ లో గెలిచి బీహార్ లో ఓడిపోయింది. అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోయింది. కేవలం 34 సీట్లతో 34 ఎమ్మెల్యేతో అక్కడ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. సో దీంతో పాటు ఉన్న వార్తలు చూసుకుందాం. ఇదే వార్త నమస్తే తెలంగాణలో రాశారు. జూబ్లీహిల్స్ లో నవీన్ గెలుపు, ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి విజయం, ఆఖరిదాకా గట్టి పోటీనిచ్చిన బీఆర్ఎస్. తెలంగాణ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ పై కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధించారు. హైదరాబాద్ యూసుఫ్గూడలోని కోట్ల విజయ భాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో శుక్రవారం ఓట్ల లెక్కింపు ప్రశాంతంగా ముగిసింది. ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కాగా 10 రౌండ్లతో మధ్యాహ్నం 2 గంటలకి ముగిసింది. తొలి నుంచి ఆఖరి రౌండ్ వరకు అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గట్టి పోటీనిచ్చారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కు 74,259 ఓట్లు రాగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు 98,988, అంటే 98,988 ఓట్లు వచ్చాయి. దీంతో 24,229 ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుపొందారు. బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి కేవలం 17,061 ఓట్లు మాత్రమే రాగా తన డిపాజిట్ ను కోల్పోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ చూసారు కదా, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో కి సంబంధించిన ఎన్నికల ఫలితాలు నిన్న వచ్చేసాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. నవీన్ యాదవ్ అనే అభ్యర్థి ఘన విజయం సాధించారు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే వేవ్ బీఆర్ఎస్ తన కోల్పోయిన వేవ్ని మళ్ళీ సృష్టించుకోవాలనుకున్నదో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ద్వారా ఎన్ని రోడ్ షోలు చేసినా, ఎన్ని తతంగాలు చేసినా, ఎన్ని ఆర్భాటాలు హంగులు చేసినా కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్ గెలవలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ. దీనికి ప్రధాన కారణాలు నేను మీకు విశ్లేషిస్తాను. చూస్తూనే ఉండండి J24 News.